ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మార్చి 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ సంవత్సరం గురుడు, శని, రాహుకేతు 4 గ్రహాలు రాశులు మారుతున్నారు. ఏలినాడు శని మీ జన్మరాశిని చివరి రాశికి వెళ్ళబోతోంది. అలాగే మే నెలలో గురుబలం రాకపోతుంది. చాలా కాలం సమస్యలు కొంత తీవ్రత తగ్గుతుంది. వీటికి సంబంధించి పూర్తి వీడియోని అందజేస్తాను. అలాగే ఉగాది వీడియోలు కూడా అందజేస్తాను, త్వరలో చూడండి. నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మార్చి మొదటి భాగంలో జరిగే హోమాలు మార్చి 5 జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అలాగే కొత్తగా ఎవరిని ఈ పూజలు జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళకి అర్థమైన కొత్తగా ఒక వీడియో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 4 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. 15 రోజులు పీస్ఫుల్గా గడుస్తుంది కాలం. మనసుని సమస్యల నుంచి బయటికి తీసుకొస్తారు. ఏం చేస్తే మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది, ఏం చేస్తే ప్రశాంత వాతావరణం వస్తుంది, ఏం చేస్తే మీరు సుఖంగా ఉంటారు అనే ప్రయత్నాలు, వాటికి సంబంధించి ఆలోచనలు అవి ఫలించే అవకాశము. కొంత ఒత్తిడి నుంచి బయటికి పోయి రిలాక్స్ అవ్వాలి. ఎవరికి రిలాక్సేషన్ చాలా ఎవరికైనా అవసరం, రిఫ్రెష్ అవ్వాలి మైండ్. అందుకే చాలామంది ప్రతి 3-4 నెలలకు ఒకసారి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు 2-3 రోజులు బయట తిరిగి వస్తారు, వారం రోజులు బయట తిరిగి వస్తారు, రిఫ్రెష్ అవుతారు. ఆ రిఫ్రెష్నెస్కి మీకు అనువైన కాలం, అవకాశం ఉన్న కాలం ఈ కాలం. సమస్యలు మర్చిపోండి, జీవితాన్ని ప్రశాంతంగా ఉండి ఎంజాయ్ చేయండి. ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఒక 2-3 రోజులు ఎక్స్ట్రా సెలవు పెట్టి బయట తిరిగి వచ్చేయండి. మీరు జీవితాన్ని కొంచెం అనుభవించండి. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించుకోండి. అది మీకు ముఖ్యమైన సూచన. బాగుంటుంది, ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా 15 రోజుల కాలం మీకు బాగుంటుంది. గెట్ టుగెదర్లు, ఫంక్షన్స్ ఇవన్నీ ఉంటాయి, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of cups, present page of swords, future 6 of pentacles. మీ పాస్ట్లో ప్రశాంతంగానే కాలం గడిచిందని చెప్పాలి. కొంత ఒంటరితనం ఉన్నప్పటికీ అన్ని పనులు మీరే చేసుకోవాల్సిందని చెప్పడానికి కూడా మీకు పెద్దగా ఇబ్బందులు ఏమీ లేకుండా ప్రశాంతంగా కాలం గడిచింది. అయితే ఈ సమయంలో మీకు కొంచెం రిఫ్రెష్ అవ్వాలని చెప్పాను కదా, అవి దీన్ని మూడు పాడు చేసుకుంటూ ఉంటారు మీరు సాధారణంగా. మాట్లాడడము, విసుగ్గా మాట్లాడము, చిరాకు పడటము, తెలియని భయం, ఒత్తిడి, దీంతో ఆ పొందే ఆనందాన్ని పొందకుండా చేసుకుంటారు.
అందువల్ల మీరు బయటికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళి పూర్తిగా పెళ్లి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఎంజాయ్ చేయండి. తర్వాత పెళ్లి తర్వాత మళ్ళీ ఎల్లుండి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి పని చేసుకోవాలి అంటే చేసుకోవాలి తప్పదు. ఎల్లుండి గురించి ఇప్పుడు ఎందుకు ఆలోచించడం? అందువల్ల చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి. జరిగినప్పుడు విసుగు కోపం లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేయండి. మీరు మాట్లాడే మాట, చేసే పని రెండు కూడా రెండు లింక్ అవ్వాలి. లింక్ అవ్వకపోతే బాగోదు. ఈ సమయంలో మీరు పైకి మాట్లాడేది, చెప్పేది, చేసేది వేరే వేరేలాగా ఉంటుంది. అందువల్ల డబ్బులు ఖర్చు పెడతారు. బోల్డు డబ్బులు అయిపోయిన గోవాలు పెట్టారు అనుకోండి, ఇంట్లో వాళ్ళకి ఆనందమే ఉంటుంది. డబ్బు ఖర్చు తప్పదు, తిరిగింది అయిపోయింది, ఆ మాట మూలంగా చేసింది అంతా పోతుంది. ఈ రకంగా ఉంటుంది మీ వ్యవహారం. అలా కాకుండా కొంచెం ప్రశాంతంగా కాలం గడపండి. ఫ్యూచర్లో సామాన్యంగా స్తబ్దంగా ఉంటుంది, పెద్ద గొప్పగా మార్పులు ఏమి ఉండవు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 3 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా సామాజికంగా రెండింటిలోనూ కూడా అంత అనుకూలత లేదు. అది మీకు కొంచెం చూడండి, రీడింగ్ భిన్నంగా వస్తుంది. మీకు మొదట ఏమొచ్చింది? 4 ఆఫ్ వ్యాండ్స్, సబ్సిక్వెంట్ కార్డులో king of pentacle, 10 of pentacles. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే ప్రయత్నం చేయండి, బయటికి రండి అని చెప్పి అనుకున్నాం దాంట్లో. కానీ ఇక్కడ అంత అనుకూలంగా లేదు. జనరల్ కార్డులో పేజ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. దుడుకుతనంగా మాట్లాడము, గొడవలు పడ్డము ఇలాంటివి. ఇవి ఏవి ఎలా ఉన్నప్పటికి కూడా మీ మటుకు మాత్రం మీరు ప్రశాంతంగానే ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు ఎలాగైనా ఉండనివ్వండి, ఏది మైండ్లో పెట్టుకోరు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ కర్మ వాళ్ళది, మన పని మనం చేసుకుందాం, మనం హాయిగా ఉందాం, ఈ రకంగా భావనలు ఉంటాయి మీకు. కుటుంబపరంగా ఎవరన్నా కొంచెం సిక్ అయ్యే అవకాశము, ఒత్తిడి పెట్టుకునే అవకాశము, ఏదైనా కుటుంబ ఒత్తిడి ఏదైనా ఉంటుంది. ఆర్థికమైన ఒత్తిడి కానీ అనారోగ్య సూచనలు కానీ ఏమైనా ఉంటాయి. మీకు 3, 4 తారీఖుల్లో కనబడుతోంది. ఇంట్లో ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సిక్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఏదైనా లేదా మనసును కొంచెం బాధ పెట్టే వార్త ఎవరన్నా సమీప బంధు వియోగాలు రెండు కొందరికి జరిగే అవకాశం కనబడుతోంది. కొంచెం సహనంతో ఉండండి, తట్టుకోండి. సామాజికంగా కూడా కొంత ఒత్తిడులు ఉంటాయి. ఇక్కడ మీకు పేజ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, ఇక్కడ మీకు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇక్కడ మీరు అనే మాటకి ఈ చర్య, మీరు ఏదైతే మాట మీరు విసురుతారో దాని ప్రతిచర్య క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వస్తుంది. ఇక్కడ మీరు మౌనంగా ఉంటే ఇక్కడ ఏ ఇబ్బంది రాదు సమాజాన్ని నుంచి. సమాజం అంటే మీ భార్య, పిల్లలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, నాన్న, అమ్మ అందరూ ఉంటారు అందులో. మీరు ఎవరి జోలికి మీరు పోకండి, ఎవరిని మీరు ఏం మాట అనకండి, వాళ్ళు ఎవరు మీ జోలికి రారు. ఈ రెండు ఇంటర్లింక్డ్ అలా వచ్చింది మీకు కార్డు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. 10వ తారీఖు దాకా ఒత్తిడి ఉంటుంది, 10వ తారీఖు తర్వాత తట్టుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం పోదు, భయపడక్కర్లేదు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఉద్యోగంకి సంబంధించిన పరిహారం చేయండి, చేసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ సోర్డ్స్, పెద్దగా ప్రయత్నం అవకాశం చేయరు. మధ్య ఒకటి రెండు అవకాశాలు వచ్చినా కానీ కొంచెం కష్టం. సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉద్యోగం దొరికే అవకాశం కష్టం. కొంచెం తక్కువ ఎక్స్పీరియన్స్ వాళ్ళు, 4-5 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, చిన్న చిన్న సక్సెస్ వస్తుంది, పెద్ద చెప్పుకోదగిన సక్సెస్ ఏమి ఉండదు. పెద్ద ప్రాఫిట్లు రావాల్సింది మీ నిర్లక్ష్యం మూలంగా ఆగిపోతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవాళ్ళు స్తబ్దంగా ఉంటుంది మొదటి వారం అంతా, రెండో వారంలో కొంచెం పుంజుకుంటారు. మొదటి వారం అంతా స్తబ్దంగా ఉంటుంది, రెండో వారంలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
చారియట్. ఆర్థికంగా పెద్ద ఖర్చులు ఏముండవు, లాభాలు ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. ఖర్చు తగిన డబ్బు వస్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటారు తప్ప పెద్ద గొప్పగా ఏమి ఉండదు. రెండో వారంలో కొంచెం హ్యాండ్ కొంచెం ఫ్రీ అవుతుంది. రెండో వారంలో కొంచెం క్యాష్ కొంచెం ఫ్లో బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 10 of Pentacles, 10 of Cups. ఏ రకమైన ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఏమి ఉండవు, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ కప్స్. సంతానం గురించి ఏదో ఒక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పిల్లల గురించి, అందులో ఆడపిల్లల గురించి కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో జరుగుతుందేమో అని భయం, అంటే పెళ్లి విషయం కావచ్చు, ఉద్యోగం విషయం కావచ్చు, సంతానం విషయం కావచ్చు, ఏదైనా కానీ పిల్లల గురించి కొంత ఎక్కువ ఒత్తిడి పెట్టుకుంటారు. ఇంత ముందర ఏం చేశారు మీరు, దాని అవుట్పుట్ ఏంటి, చదివించారు ఉద్యోగం రాలేదు, పెళ్ళి అయింది ఒక 5-6 ఏళ్ళ పిల్లలు ఇంకా కలగలేదు, ఇవన్నీ పేరెంట్స్ ఒత్తిడి. ఇవన్నీ ఈ రకంగా పిల్లల గురించి ఎక్కువగా ఆలోచన చేస్తున్నంత ఆలోచించద్దు, అన్నీ సర్దుకుంటే ధైర్యంగా ఉండండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జస్టిస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of Pentacles. మగవారి చాలా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. జీవితంలో సక్సెస్ కోసం ఏం చేయాలి, ఫెయిల్యూర్ రాకుండా ఏం చేయాలి. సక్సెస్ రాకపోయినా పర్వాలేదు, ఫెయిల్యూర్ రాకూడదు. ఉద్యోగం ప్రమోషన్ లేకపోయినా పర్లేదు, ఉద్యోగం పోకూడదు. ఇలా డిఫరెన్స్ అది. శాలరీ హైక్ అక్కర్లేదు, ప్రమోషన్ అక్కర్లేదు, ఉద్యోగం పోకుండా నెల నెల జీతం వస్తే చాలు. ఈ రకంగా స్థిరమైన వృద్ధి కోసం ఆలోచిస్తారు, బాగుంటుంది. ఆడవారు కొంచెం స్తబ్దంగా ఉంటుంది కాలం. ఇక్కడ సంతానం కోసం ఆలోచిస్తూ ఉంటారని చెప్పాను కదా, ఇది ఆడవారికి కనబడుతుంది. ఎక్కువగా పిల్లల కోసం బెంగ పెట్టుకుని పిల్లలు కలగలేదనో, కలిగిన పిల్లల చదువులను, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, వాళ్ళ సంతానం, ఏదో రకమైన ఒత్తిడి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారంత ఆలోచించకండి. టెంపరీ మీకుండే ఒత్తిడి తగ్గుతుంది, పర్వాలేదు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఏమైనా అపోహలు ఉంటే అపోహలు తొలగిపోతాయి. ఎవరికైనా డైవోర్స్ కేసులు అనేది నడుస్తూ ఉంటే డైవోర్స్ అవ్వడం కానీ, సెటిల్ అవ్వడం కానీ, లేదా వాళ్ళ కేసు విత్డ్రా చేసి రీజాయినింగ్ అయ్యే అవకాశం కానీ రెండు రకాలు కూడా కనబడుతుంది. అందువల్ల ఏ అవకాశం ఉన్నా మీకు ఏ రకమైన కోరుకుందో, ఏ రకంగా జరగాలని కోరుకుంటున్నారో ఆ రకమైన ప్రయత్నం చేస్తే అనుకూల వాతావరణం. సంతానపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు, కష్టాలు ఏముండవు. సంతానం బాగానే ఉంటుంది, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా బాగానే ఉంటుంది. మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే, మ్యారేజ్ విషయాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ అనుకూలంగా ఉంటాయి. పెళ్లి కానీ పెళ్ళి అయ్యే అవకాశం ఉంది, జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం అన్ని రకాలుగా ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట 3, 4 పాత్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్. పూర్వభద్ర 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. ఈ ఇబ్బందులు నేను చెప్పిన ఇబ్బందులు శతభిషం వాళ్ళకు ఉన్నాయి. దారిని పోయి దరిద్రాన్ని నెత్తిమీద పెట్టుకుంటారు. ఎందుకు మీరు బరువు మోస్తున్నారు, ఎందుకు మీరు లోడ్ తీసుకుంటున్నారు, మీకు అర్థం కాదు. గొప్పగా పోతున్నారా మీరు, సానుభూతితో మీరు లోడ్ తీసుకుంటున్నారా, మీకే తెలియదు. అందువల్ల అనవసరం భారం చేయవద్దు. తలక మించిన భారం ఏది తలకెత్తుకోవద్దు. ఆర్థికంగా కానీ బాధ్యతలు కానీ ఏవి కూడా ఏది పెట్టుకోవద్దు.
ఈ లైఫ్లో ప్రశాంతమైన వాతావరణం, ఎంజాయ్మెంటు, సమస్యల నుంచి బయటికి వెళ్ళాలి, కొంచెం ట్రిప్కి వెళ్ళి రావాలని చెప్పిందందు కూడా పూర్వభద్ర వాళ్ళకి కనబడుతుంది. ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు, అనుకూల వాతావరణం ఉంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు ప్రతిరోజు ప్రతి వాళ్ళకి ఉంటాయి. ప్రధానమంత్రికైనా ఉంటాయి, ముఖ్యమంత్రికైనా ఉంటాయి, మంత్రికైనా, ఎమ్మెల్యేకైనా, ఎవరికైనా ఉంటాయి. వాళ్ళ స్థాయిలో ఉన్నారని వాళ్ళు లేకుండా ఉండదు. వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి, మన సమస్యలు మనకు ఉంటాయి. ఏమున్నా కానీ అన్నీ వదిలేసి హాయిగా ప్రశాంతంగా ఈ 15 రోజులు కాలం గడిపితే పూర్వభద్ర వాళ్ళు. ధనిష్ట వాళ్ళు కూడా సక్సెస్ బాగుంటుంది, సమస్యలు తీరుతాయి. ఏం చేస్తే మీ సమస్యలు తీరుతాయో అవన్నీ చేసి మీరు సక్సెస్ పొందుతారు, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 2 of cups. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. కార్యసిద్ధి నరసింహ మంత్రం జపం చేసుకోండి. ఉపదేశం అక్కర్లేదు, చేసుకోవచ్చు ఎవరైనా. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి, లేదా భైరవుడిని ఆరాధన చేయండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మెన్. మీ నిత్య పూజ మీరు చేసుకుంటే చాలు. మొత్తం మీద పర్వాలేదు, పూర్వభద్ర వాళ్ళకి బాగుంటుంది. శతభిషం వాళ్ళకి మాత్రం ఇబ్బందులకు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సహనంతో ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ పరిహారాలను కూడా మనకు 5 ధర జరుగుతూ లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, చూడండి. శుభం భూయాత్.